ఓం నమ శివాయ. కార్తీకపురాణం ఐదో అధ్యాయం వనభోజన మహిమ. ఓ janakamahaaraju, కార్తీక మాసములలో స్నాన దాన పూజానంతరమున శివాలయమునందును గాని విష్ణు దేవాలయం నందు గాని శ్రీమ శ్రీమద్ భగవద్గీతాపారాయణం తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి చేసిన వారి సర్వ పాపములను నివృత్తి యగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠానికి వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడకందరి శ్లోకములో ఒక్క పాదమైనను కంఠస్థం మొనరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుతురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న usirichettu కింద సాలగ్రామమును యథావిధంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి usirichettu నీడను భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా usirichettu కిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి usirichettu కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రులకు నీచ జన్మము పోయి నిజరూపం కలుగును అని vasishtudu వారు చెప్పి అది విని జనకరాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ మేల కలిగను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా vasishtudu వారు ఈ విధముగా చెప్పనారంభించిరి. కిరాత మూషికములు మోక్షము నందుట. రాజా, కావేరీ తీరమందొక చిన్న గ్రామమున devasarmయను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు sivasharma. sivasharma చిన్నతనము నుండి భయభక్తులు లేక అతిగారాభంతో పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచార వరుడై పరుడై వెలుగుచుండెను. అతని దురాచారాలను చూచి ఒకనాడు అతని తండ్రి కుమారుడిని పిలిచి, బిడ్డ, నీ దురాచారాలకు అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు ఆ పలు పలు విధములుగా చెప్పుకొనదలుచురు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోవచ్చును. కానీ నీవు కార్తీక మాసమున nadeesnanam చేసి శివకేశవులను స్మరించి సాయంకాలం సమయంలో దేవ దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీ నీకు మోక్ష ప్రసాదం కూడా కలుగును, మోక్షప్రాప్తి కలుగును. కాన నీవు అట్లు చేయమని బోధించను. అంతట కుమారుడు, తండ్రి తండ్రి స్నానం చేయుట వంటి మురికిపోవుటకు మాత్రమే గాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపం వెలిగించినా లాభమేమి? వాటిని ఇంట్లోనే పెట్టుడు మంచిది కాదా అని వ్యతిరేకార్థాలతో పెడసరంగా సమాధానం ఇచ్చాను.
కుమారుని సమాధానంతో తండ్రికి కోపము వచ్చి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునంత చులకనగా చూస్తున్నావు కావు, నీవు అడవిలో రావి చెట్టు తరయందు ఎలుక రూపంలో బ్రతికెదువుగాక అని కుమారుని శపించెను. ఆ శాపంతో కుమారుడు sivasharma జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవకార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రాభవములను గ్రహింపలేకపోతుంది. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. నాకు ఆ శాప విమోచనం ఎప్పుడు కలుగునో వివరించమని, తరుణోపాయం కోసం వివరించమని ప్రాధేయపడాను. అంతటా తండ్రి, బిడ్డ, నా శాపం అనుభవించుచు మూషికమని పడి ఉండగా నీవెప్పుడైతే కార్తీక మహా మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలిగి ముక్తి నందువు అని కుమారునికి ఊరడించను. వెంటనే sivasharma ఎలక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించుచు ఫలములను తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపం ఉండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడున్న ఆ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకొని నదికి వెళుచుండేవారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి విశ్వామిత్రులు వారు శిష్య సమేతముగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరే ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న వటవృక్షం క్రిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు త్వరలో నివసించుతున్న మూషికం వీరి దగ్గరున్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమో అని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. ఇంతలో ఒక kiraatakudu వీరి జాడ తెలుసుకుని వీరి బాటసారులై ఉందురు, వీరి వద్దన్న ధనం అపహరించవచ్చునని దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుండి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుతున్నదని వివరింపమని ప్రాధేయపడి. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నదీ స్నానమార్థమై ఈ ప్రాంతానికి వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుతున్నాం. నీవును ఇచట కూర్చుండి సావధానుడివై ఆలకింపుము అని చెప్పింది. అటుడు kiraatakudu కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకానికి వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయాడు. అటులనే ఆహారం వక్తే చెట్టు మొదట దాగి ఉన్న పురాణమంతయు వినుచుండిన ఎలుక కూడా తన వెనకటి బ్రాహ్మణ రూపం పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తునైతిని తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయాను. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరలోకము మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయం ఐదవ రోజు పారాయణం సమాప్తం.